అప్పుడు ప్రభునందు ప్రియులరా, ఒకసారి ఒక సంఘానికి దేవదూత ప్రత్యక్షమైందట. ఎందుకంటే ఒక వ్యక్తికి పాస్టర్ గారు నచ్చట్లేదంట. పాస్టర్ గారు నచ్చకపోతుంటే దేవదూత అడిగిందంట, అయ్యా నీకు ఎటువంటి పాస్టర్ గారు కావాలి? దేవదూత ఉందంట, అబ్రహాం గారిని పంపిస్తానయ్యా నీకు పాస్టర్గా ఓకేనా అని అడిగిందంట దేవదూత. ఏనన్నాడంట, వద్దు, అబ్రహాము మామూలుడా అంటే వస్తా వస్తా ఆయన హాగరును తెచ్చుకున్నాడు, ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నాడు కాబట్టి అబ్రహాం గారు నాకు పాస్టర్గా ఉండడానికి ఒప్పుకోను అన్నాడట. పోనీ యాకోబుని ఏమైనా పంపించమంటావా? ఆయన ఒట్టి చేతికర్రతో నది దాటి వెళ్ళి రెండంతలుగా దీవిని పొంది వచ్చాడు కదంటే, యాకోబు ఏమైనా తక్కువోడా? ఆయన పేరులో మోసగాడని అర్థం ఉంది. ఆయన ఆయన్నే కాదు నన్ను కూడా మోసం చేస్తాడేమో, ఆయన పాస్టర్గా వద్దన్నాడట. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పోనీ ప్రవక్తల్లో సమూయేలుని ఏమన్నా పంపించమంటావా? ఆయన వస్తుంటే పాళెము పాళెమంత గజగజలాడేది, ఈయన ఏమన్నా పంపించమంటావా? ఆయన గొప్ప దైవజనుడు, రాజులను అభిషేకించిన వాడు, ఆయన దేవుని యందు బహు ప్రేమ కలిగిన వాడు, ఏమైనా పంపించమంటావా అంటే, సమూయేలు మంచివాడే కానీ బిడ్డలను దైవ క్రమంలో పెంచలేదు కాబట్టి ఈయన నాకు పాస్టర్ గారుగా ఉండడానికి అర్హుడు కాదు అని చెప్పాడట. ఇక ఈయన అట్లా పోయి ఇట్లా పోయి, సరే పాత నిబంధన వదిలేద్దాం కానీ కొత్త నిబంధనలోకి వద్దాము. కొత్త నిబంధనలో కూడా గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు, వారిని ఏమైనా నీకు పాస్టర్ గారు పెట్టమంటామంటే అందరికీ ఏదో ఒక సొడ్డు చెప్పాడంట. దేవదూత అందంట, అయ్యా నేను ఇంతమంది లిస్టు చూపించాను, నీకెవరు నచ్చలేదా అందంట. నాకెవరు నచ్చలేదు అని ఈయన చెప్పాడంట. మరి ఏం చేయమంటావయ్యా అంటే, పోనీ దేవదూతకు వచ్చి ఒకవేళ నువ్వేమన్నా పాస్టర్గా ఉంటావా అని అడిగిందంట దేవదూత. ఎస్, ఆ మాట కోసం విశ్వాసులు కొంతమంది వస్తారు, రెండు తలంపులోళ్ళు. ఎంత వాక్యం చెప్పినా పాస్టర్ గారు నచ్చడు. పాస్టర్ గారిలో కూడా లొసుగులు ఎతికే వాళ్ళు ఉంటారు. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, చక్కగా వాక్యం వింటాడు. గేటు దాటంగానే ఈయన తక్కువడయింది, ఈయన సంగతి ఎవరికి తెలీదు అనేటువంటి వ్యక్తులను చూసా. ఆయన 100 సంఘాలు తిరుగుతాడు. ఈ మధ్య మేము